Form is temporary, class is permanent. గొప్ప గొప్ప ఆటగాళ్లు ఫామ్ కోల్పోయి కాస్త ఇబ్బంది పడుతున్న సమయంలో వాళ్ళు మళ్లీ ఫామ్ అందుకున్న టైంలో మాట వాడుతుంటారు. ఇది అక్షర సత్యం. క్రికెట్ గురించి మాట్లాడుకుంటే ఎంతో మంది దిగ్గజ క్రికెటర్లు కెరీర్ బిగినింగ్ నుంచి వేల పరుగులు చేసి, పదుల సంఖ్యలో సెంచరీలు చేసి, ఎన్నో మ్యాచ్లను వంటి చేత్తో గెలిపించి తమ దేశాన్ని అంతర్జాతీయ వేదికల్లో విశ్వ విజేతగా నిలిపిన తర్వాత కూడా కొన్నిసార్లు కెరీర్ చివరి దశలో వాళ్ల స్థాయికి తగ్గట్లు ఆడలేకపోతుంటారు. దాంతో సహజంగానే విమర్శలు కూడా వస్తుంటాయి. రన్స్ చేయలేనప్పుడు రిటైర్మెంట్ ఇచ్చేయచ్చు కదా అంటూ కొంతమంది కాస్త ఘాటుగా రియాక్ట్ అవుతుంటారు. దురదృష్టవశాత్తు ప్రస్తుతం రోహిత్ శర్మ విషయంలో కూడా ఇలాంటి విమర్శలే ప్రస్తుతం ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఐపీఎల్ 2025లో భాగంగా ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్న రోహిత్ శర్మ సరైన ఫామ్ లో లేడని, రన్స్ చేయలేకపోతున్నాడని, జట్టుకు భారంగా మారాడంటూ హిట్ మ్యాన్ దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. ఇలాంటి విమర్శలు ఒక పక్క వినిపిస్తున్న టైంలోనే రోహిత్ శర్మ అంటే ఎవరో తెలిసేలా ఎంసీఏ ముంబై క్రికెట్ అసోసియేషన్ అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. ముంబైలోని ప్రతిష్టాత్మక వాంఖడే స్టేడియంలో ఓ స్టాండ్ కు రోహిత్ శర్మ పేరు పెడుతున్నట్లు వెల్లడించింది. ఎంతో చరిత్ర కలిగిన వాంఖడే స్టేడియంలో ఓ స్టాండ్ కు పేరు పెట్టడం అంటే సాధారణ విషయం కాదు. ముంబై నుంచి ఎంతో మంది క్రికెటర్లు వచ్చినా అది కొంతమందికి మాత్రమే ఈ అరుదైన గౌరవం దక్కింది. ఇప్పుడు ఆ గౌరవం రోహిత్ శర్మకు కూడా దక్కుతుంది. రోహిత్ పేరు మీద ఓ స్టాండ్ నామకరణం చేయనున్నారు. ఇప్పటికే వాంఖడే క్రికెట్ సచిన్ టెండూల్కర్ తో పాటు మరికొంతమంది దిగ్గజాల పేరుతో స్టాండ్స్ ఉన్నాయి. ఇక నుంచి రోహిత్ శర్మ స్టాండ్ కూడా దర్శనమివ్వనుంది. రోహిత్ శర్మకు దక్కుతున్న ఈ అరుదైన గౌరవానికి రోహిత్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇదిరా రోహిత్ రేంజ్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ రోహిత్ పై వచ్చే విమర్శలకు సమాధానమిస్తున్నారు. నిజానికి ఇప్పుడు వాళ్ళ సంతోషంలో అర్థం వాళ్ళ కోపానికి కారణం ఉంది. ఎందుకంటే రోహిత్ శర్మ చాలా మంది క్రికెటర్లా కాదు, చాలా పేదరికం నుంచి పైకొచ్చిన ఆటగాడు. తల్లిదండ్రులకు భారమై అమ్మమ్మ ఇంట్లో ఉండి పెరిగిన బిడ్డ. స్కూల్ ఫీజు కోసం కనీసం ₹275 కూడా లేని కడు పేదరికం నుంచి ఈ స్థాయికి చేరుకున్న రోహిత్ శర్మ ఖచ్చితంగా ఎంతో మందికి స్ఫూర్తి. రోహిత్ శర్మ ఓ స్కూల్ తరపున క్రికెట్ ఆడుతుంటే దినేష్ లాడ్ అనే ఓ పెద్ద స్కూల్ కోచ్ చూశాడు. అప్పుడే రోహిత్ లోని టాలెంట్ ను అతడు గుర్తించాడు. ఇలాంటి కుర్రాడు తమ స్కూల్ టీంలో ఉంటే తమతో పాటు ఆ కుర్రాడి కెరీర్ కు కూడా హెల్ప్ అవుతుందని అనుకున్నాడు. ఆలస్యం చేయకుండా వెంటనే మ్యాచ్ అయిపోయిన తర్వాత రోహిత్ ను తమ స్కూల్ కు మారాల్సిందిగా కోరాడు. అందుకు రోహిత్ శర్మ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? అంత ఫీజు నేను కట్టలేను సార్ అని. ఆ స్కూల్ ఫీజు ఎంతో తెలుసా? కేవలం ₹275 మాత్రమే. అప్పట్లో ₹275 అంటే ఎక్కువేమో అని మీరు అనుకోవచ్చు. నిజమే, అది రోహిత్ శర్మ కుటుంబానికి చాలా పెద్ద విషయం. అయితే రోహిత్ ఆటకు ఫిదా అయిపోయిన దినేష్ లాడ్ ఎలాగైనా రోహిత్ ను తమ స్కూల్లో చేర్పించాలని, రోహిత్ కోసం స్కాలర్షిప్ మంజూరు చేయాలని స్కూల్ మేనేజ్మెంట్ కు రిక్వెస్ట్ చేశాడు. దినేష్ లాడ్ రిక్వెస్ట్ తో రోహిత్ శర్మకు ₹275 స్టైఫండ్ ఇచ్చేందుకు స్కూల్ మేనేజ్మెంట్ అంగీకరించింది. ఆ ₹275 స్టైఫండ్ తో రోహిత్ జీవితాన్ని మార్చేసింది. అతనికి ఉన్న నేచురల్ టాలెంట్ కు దినేష్ లాడ్ మరింత పదును పెట్టారు. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ముంబై టీం కు అలాగే టీమిండియాకు కూడా ఎంపికయ్యాడు. ఆరంభంలో విఫలమైన అతని టెక్నిక్స్ కు సెలెక్టర్స్, భారత క్రికెటర్స్ కూడా ఫిదా అయిపోయారు. వాస్తవానికి కెరీర్ ఆరంభంలో రోహిత్ చాలా అవకాశాలు ఇచ్చారు. విరాట్ కోహ్లీ కంటే ముందే రోహిత్ ఇండియాలోకి వచ్చిన కోహ్లీ తర్వాత ఇండియాకు కెప్టెన్ అయ్యాడు. ఎందుకంటే కెరీర్ ఆరంభంలో తడబడిన రోహిత్ కొంతకాలం తర్వాత టీమిండియాలో పాతుకుపోయాడు. 2007, టీమిండియా వరల్డ్ కప్ ఆడిన రోహిత్ కు 2011 వన్డే వరల్డ్ కప్ టీంలో మాత్రం స్థానం దక్కలేదు. అయినా కూడా నిరాశ చెందకుండా ఆ తర్వాత అసలు సిసలు రోహిత్ శర్మను బయటకు తీసుకొచ్చాడు. బీసీసీఐ సెలెక్టర్లు, భారత ఆటగాళ్లు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఎన్నో అద్భుతాలు సృష్టించాడు రోహిత్ శర్మ. తన ₹275 స్టైఫండ్ ను గుర్తుకు తెస్తూ ఏ క్రికెటర్ కూడా కనీసం కలలోనైనా ఊహించని 264 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఇది ఇప్పటికీ ప్రపంచ బెస్ట్ వన్డే ఇన్నింగ్స్. అలాగే కెప్టెన్ అయిన తర్వాత టీమిండియాకు ఒక T20 world cup, ఒక ఛాంపియన్స్ ట్రోఫీ అందించాడు. తన కెప్టెన్సీ టీమిండియా 2023లో World Test Championship, one day World Cup finals ఆడింది. రోహిత్ శర్మ కెప్టెన్ అయిన తర్వాత చరిత్రంతా మీకు తెలిసిందే. కానీ రోహిత్ స్ట్రగుల్స్ ఫేస్ చేసింది మాత్రం టీమిండియాలోకి రాకముందు వచ్చిన ఆరంభంలో. అదే రోహిత్ శర్మను ఓ స్టాండ్ ప్లేయర్ గా మార్చింది. అలాంటి పరిస్థితులు చూసి వచ్చిన ఆటగాడు ఇప్పుడు తనపై ఉన్న అంచనాలను అందుకోవడంలో కాస్త వెనుకబడి ఉండొచ్చు కాక, కానీ కంబ్యాక్ ఇస్తే ఒక సునామీ మీద పడినట్లు ఉందనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అందుకే ఫామ్ ఈజ్ టెంపరరీ, క్లాస్ ఈజ్ పర్మినెంట్.